ఈరోజు అయితే మేము మాకు వర్షం కొడుతుంది, మిర్చీలు చేసుకుంటున్నాం. పకోడీ, శనగపిండి పాటు తెల్లపిండి, కొంచెం సాల్ట్, కొంచెం సోడా,
తెల్లపిండి అయితే వేసుకుంటున్నాం. ఇలా మిర్చీలను అయితే కట్ చేసుకోవాలి. డాట్స్ పెట్టాలి. ఇలా డాట్స్ పెడితే మిర్చీలు అయితే చాలా బాగా వస్తాయండి. అందులో అయితే మసాలా సాల్ట్ కలిపి పెట్టాలండి, చాలా బాగుంటుందండి. మిర్చిలో మధ్యలో మిడిల్లో
ఇలా మసాలా ఉప్పు పెట్టుకోవాలి.
టేస్టీ టేస్టీగా బాగుంటుందండి. ఇలా మీరు కూడా చూసి చేయండి. ఇలా పిండి అయితే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలపాలండి. పిండిలో అయితే ముంచి ఇందులో ఆయిల్ డ్రై చేయాలి. ఇందులో ఆయిల్లో వేయాలి మిర్చీలు అయితే.
మా మమ్మీ అయితే చాలా బాగా చేస్తుంది మిర్చి అయితే.
మిర్చీలు అయితే చాలా బాగున్నాయండి. మా మమ్మీ అయితే చాలా బాగా చేసిందండి. మాకైతే ఇక్కడ వర్షం కొడుతుందండి. మేమైతే మిర్చీలు చేసుకున్నాం. వేడి వేడి మిర్చీలు తినాలనిపించింది. చూసి ఎలా ఉందో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.